ప్రజల కోసమే. ఎందుకంటే ఇది 30 సంవత్సరాల క్రితం ఔజా వస్తున్నది పెద్దవాగు. దాదాపుగా 20 సంవత్సరాల, 30 సంవత్సరాల ముందే నిర్మించిన వాగు తప్ప ఈరోజు ఏ యొక్క పరిస్థితిలో ఉందో మీరు అందరూ చూస్తున్నారు ఈరోజు ఈ యొక్క బ్రిడ్జ్ యొక్క పరిస్థితి. మరి ఈ పరిస్థితి మా ఇంటి కోసం ఇక్కడ కూర్చోలే, మా పార్టీ కోసం కూర్చోలే. ప్రజలందరూ తిరుగుతుంటారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తుంటారు, ఔజా నుంచి శాంతినగర్ పోతుంటారు, శాంతినగర్ నుంచి ఔజా పోతుంటారు, రకరకాల ప్రయాణాలు చేస్తుంటారు ప్రజలు. వాళ్ళు ఇబ్బందులకు గురి కాకూడదు, వాళ్ళు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లకు గురి కాకూడదు. బ్రిడ్జి బాగా నిర్మించాలా, బ్రిడ్జి మంచిగా నిర్మించాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఈ యొక్క ధర్నాలో కూర్చున్నాం. మరి మీరందరూ మాకు సహకరించాలని సందర్భంగా కోరుకుంటున్నాం. మీరు చూస్తున్నారు, మీరు ఈ రోజు దినం ఈ యొక్క బ్రిడ్జి దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు చూసింది, కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు చూస్తుంది. ఈ రోజు వరకు కూడా బ్రిడ్జి నిర్మించాలనే ఒక ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. మనం గాన ఈ ధర్నాలు గాన ఈ సమస్య మీద ఈ ధర్నాలు చేయకుంటే ప్రభుత్వాలు మనల్ని పలకరియవు, అధికారులు పలకరియరు. మనం సమస్య మీద స్పందిస్తేనే, సమస్య మీద ధర్నాలు చేస్తేనే అధికారులు మేలుకుంటారు, ప్రభుత్వాలు మేలుకుంటాయి, మన పని జరుగుతుందని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని మన యొక్క గద్వాల జోగులాంబ బీజేపీ పార్టీ తరఫున, ప్రజల తరఫున మేము ఈ రోజు ధర్నా కూర్చుంటున్నాం. మరి ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఈ జిల్లాలో ఉన్న అధికారులు కళ్ళు తెరిచి ప్రజల ఇబ్బందులను గురి కాకుండా, ప్రజలకి ప్రమాదాలు జరగకుండా మీరు వెంటనే కళ్ళు తెరిచి ఈ యొక్క బ్రిడ్జిని మీరు నిర్మించాలని ఈ సందర్భంగా మీకు అందరికీ కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మీరు చూస్తున్నారు, మీరు ఈ రోజు ఈ యొక్క బ్రిడ్జి దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఈ ధర్నాలు గాను ఈ సమస్య మీద ధర్నాలు చేయకుంటే ప్రభుత్వాలు